Mega Family లో యుద్ధం ముదురుతోంది. రోజు రోజుకి సమస్య తీవ్రమవుతోంది. చిన్న చిన్న విభేదాలు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే వరకు వెళ్లాయి. ఎంతమంది ప్రయత్నం చేసినా సరే Allu Arjun కు ఇతర మెగా హీరోలకు మధ్య దూరం మాత్రం తగ్గడం లేదు. సోషల్ మీడియాలో mega fans versus Allu Arjun fans గా వాతావరణం వేడెక్కుతుంది. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి Allu Arjun సపోర్ట్ చేయడం, Pawan Kalyan కు కనీసం మద్దతు ఇవ్వకపోవడంతో మెగా ఫ్యాన్స్ తో పాటుగా కుటుంబం కూడా కోపంగానే ఉంది. ఇక ఇటీవల పుష్ప సినిమాపై Pawan Kalyan పరోక్షంగా చేసిన కామెంట్స్ బన్నీ ఫ్యాన్స్ కి నచ్చలేదు. ఇక Allu Arjun తాజాగా నా ఫ్యాన్స్ అంటూ కాస్త ఘాటుగానే మాట్లాడారు. ఈ కామెంట్స్ తో మెగా ఫ్యామిలీలో గ్యాప్ నిజమే అనే వరకు వెళ్ళింది. ఎప్పటి నుంచో మెగా ఫ్యామిలీకి దూరంగా ఉండాలని బన్నీ భావిస్తున్నారు. మా తాత సపోర్ట్ చేయకపోతే మీరందరూ ఎవరు అనే ఫీల్లో బన్నీ ఉన్నట్లుగా వార్తలు వచ్చాయి. తన తాత తండ్రి ప్రత్యక్షంగా పరోక్షంగా అండగా ఉన్నారు కాబట్టే Mega Family నిలబడింది అనే భావనలో బన్నీ ఉన్నారట. మొన్న మధ్య చిరంజీవి వెళ్లి అల్లు అరవింద్ పక్కన నిలబడితే రామ్ చరణ్ పక్కకు లాగారు. అప్పటి నుంచి మెగా ఫ్యామిలీలో గ్యాప్ పై పెద్ద చర్చ జరగడం మొదలైంది. ఇప్పుడు బన్నీ చేసిన కామెంట్స్ పై మెగా ఫ్యాన్స్ తో పాటుగా Janasena నేతలు కూడా సీరియస్ గా ఉన్నారు.
తాజాగా Janasena నేత తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే Bolisetti Srinivas కీలక వ్యాఖ్యలు చేశారు.
Allu Arjun కి అసలు ఫ్యాన్స్ ఉన్నారా అని ఆయన ప్రశ్నించారు. తండ్రిని ఎంపీగా ఎందుకు గెలిపించలేదు అని నిలదీశారు. నువ్వు సపోర్ట్ చేసిన దగ్గర వైసీపీ ఊడిపోయిందని, నువ్వు రాకపోతే మాకు నష్టం లేదు అంటూ సత్యనారాయణ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ కామెంట్స్ ను మెగా ఫ్యాన్స్ ఎక్కువగా షేర్ చేస్తూ బన్నీని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు.